నమస్కారం సార్, మీ పేరేం సార్?
నమస్తే అండి. అల్తాఫ్ నా పేరు, విలేజ్ ఈదులపల్లి, ఝరాసంగం మండల్.
పత్తి వేసారంట కదా సార్, ఆ పత్తి ఎట్లా ఉంది ఇప్పుడు?
పత్తి బాగుంది.
ఏం వాడారు ఇప్పుడు దాకా పత్తికి?
పుష్కల్ జహీరాబాద్ నుంచి పుష్కల్ స్టోర్ ఉంది కదా, అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ వాడినాం. వాడిన నుంచి బాగుంది, రిజల్ట్ అయితే బాగుంది. ఇప్పుడు అదే తెచ్చి కొడుతున్నాం.
పత్తిలో ఏమేం ప్రోడక్ట్లు వాడారు సార్ మీరు?
అదే జాగీర్దార్ కులర్సిప్ వాడినాం సార్ అక్కడ.
జాగీర్దారు ఎందుకు వాడారు?
ఆ మెత్తదనం గురించి, పూత గురించి వాడినాం దాన్ని, జాగీర్దార్ వాడినాం.
జాగీర్దార్ వాడారు. క్లోరిసిప్
పురుగు గురించి, దొమ్మ గురించి దాన్ని వాడినాం సార్.
క్లోరిసిప్ వచ్చి పురుగు దోమ గురించి వాడారు.
పురుగు దొమ్మ గురించి వాడినాం
జాగీర్దార్ వచ్చేసి మెత్తదనానికి, గుడాలు రావడానికి, పూతకు వాడారు.
కూడా దానికి. అవును సార్,
ఇంతకు ముందు వాడిన ఉత్పత్తుల కంటే కూడా ఈ ఉత్పత్తుల రిజల్ట్ ఎట్లా ఉంది సార్ మీకు?
బాగుంది సార్. ఇప్పుడైతే బాగానే ఉంది. మేము ఇప్పుడు ఇక వాడుతున్నాం. మాకు ఇక సార్లు కూడా తెచ్చిస్తున్నారు, ఇందాక ఇంటి దాకా కూడా సార్లు కూడా తిరుగుతున్నారు, వారం వారంకి ఒకసారి తిరుగుతున్నారు, చూస్తున్నారు పొలంలో, పొలం చూసిపోతున్నారు, చూస్తున్నారు, తిరుగుతున్నారు. మంచిగా మెత్తదనం ఉంది అని మేము మాకు అడుగుతున్నారు వాళ్ళు కూడా, ఎట్లుంది అని అడిగితే మంచిగా ఉంది అని మేము కూడా చెప్తున్నాము.
వాడక ముందు వాడిన తర్వాత మీరు ఏం గమనించారు సార్ చేను?
ఇంతకు తొలుత వేరే మందులు వాడుతుంటే, వేరే మందులు వాడితే అప్పుడు అంత రిజల్ట్ ఏం అనిపించలేదు. ఇప్పుడు మామూలుగానే కొడితే కూడా బాగా రిజల్ట్ అయితే అనిపిస్తుంది. ఇప్పుడు పెరుగుదల కూడా బాగానే వస్తుంది, హైటు
ఇంతకు ముందు వాడిన ప్రోడక్ట్లకి ఇప్పుడు వాడిన ప్రోడక్ట్లకి డబ్బులు ఏమన్నా చేంజెస్ కనపడినాయా సార్ మీకు?
చాలా సగం సగం తేడా ఉంటుంది సార్. అప్పుడు మేము అక్కడ నుంచి తెచ్చిన 2000 అయితే ఇప్పుడు ఇక్కడ 1000 అయిపోతుంది అన్నట్లు మొత్తం. 2000 అక్కడ తెచ్చి ఎకరా కొడితే ఇక్కడ 1000 తెస్తే కూడా 2 ఎకరాల దాకా ఇక్కడ మంచిగానే అనిపిస్తుంది. బాగుంది ఇక్కడ అయితే రిజల్ట్. డబ్బులు కూడా తక్కువనే అవుతున్నాయి.
డబ్బుల పరంగా అయితే చాలా డిఫరెంట్ ఉంది.
డిఫరెన్స్ ఉంది సార్.
ప్రొడక్ట్ క్వాలిటీలో ఎట్లా అనిపించింది?
క్వాలిటీ కూడా ఇది మంచిగా ఉంది మంది. నడు సార్, మా పొలం చూద్దాము, పత్తి విషయం అక్కడ చూద్దామని చూద్దాం.
పండి సార్ చూద్దాం పండి, ఎట్లా ఉందో సార్ చూద్దాం. ఇదేనా సార్ పంట?
ఇదే సార్ మా పంట, ఇదే పత్తి మాది. ఇక్కడ నుంచి అక్కడ వరకు మాదే.
వానలు పడ్డట్టు ఉన్నాయి కదా.
ఆ వానలు పడి బాగా ఎక్కువ వర్షాలు అయ్యి బురద అయిపోయింది చేనులలో.
కాయ కూడా బాగా ఊరింది సార్, ఎంతలా ఉందో చూడండి.
బాగా వచ్చింది సార్. ఆ మందులు కొట్టింది సార్, మంచిగా వస్తున్నది, బాగుంది. అన్ని కాయలు కూడా ఇక అన్ని మొత్తంలో బాగానే ఉంది. పురుగు కూడా లేదు సార్, ఎక్కువ ఏమి లేదు. ఏట ఎక్కువ ఉంటే ఎర్రనల్లి అది వస్తుండే, ఎర్రనల్లి అనేది లేదు ఈసారి.
అది కూడా లేదా ఇప్పుడు?
లేదు సార్, లేదు లేదు. ఎర్రనల్లి అనేది లేకుంటే ఈ ఆకులు మొత్తంలో ఎర్రగా అయిపోతుండే.
బాగుంది. నువ్వు
ఈ వర్షాల వల్ల కొద్దిగా ఎర్రపు అయిపోయినాయి. బాగుంది రిజల్ట్ అయితే బాగుంది,
చెప్పినట్టు చేను బాగుంది పెద్దనా.
బాగుంది బాగుంది చేను బాగుంది.
కొమ్మ సాగింది నువ్వు అన్నట్టు ఏదన్నా అదే మొక్కలో కనబడిపోతుంది మొత్తం ఇక్కడ.
ఈ పుష్కల్ కంపెనీ మందులు వాడి నుంచి అది బాగుంది. అంతకు తొలుత అట్లా ఉండకుండే, లేకుంటే ఎర్రగా అయిపోయి పూరా ఇదైపోతుండే ఎర్రనల్లి వచ్చి. ఇప్పుడు దీనివల్ల మంచిగా ఉంది ఇది రిజల్ట్ కూడా. కాయలు కూడా లావు బాగానే అవుతున్నాయి.
మంచిగా ఉన్నాయి కాయలు కూడా ఇట్లా దగ్గర దగ్గర కొమ్మ కూడా బాగా సాగింది, గూడలు కూడా మంచిగా ఉన్నాయి.
కొమ్మ కానీ, కొమ్మ కూడా బాగా సాగింది. నువ్వు అన్నట్టే
లేకుంటే అందులో పురుగు వచ్చి మొత్తం తినిపోతుండే.
నువ్వు అన్నట్టే రిజల్ట్ ఇక్కడ కనపడిపోతుంది సార్, చెట్లోనే కనపడిపోతుంది మీరు చెప్పిన రిజల్ట్.
చెట్లు కనిపిస్తున్నాయి ఇప్పుడు. లేకుంటే అది బాగా నల్లగానే వస్తుండే. అది భూమిలో తడి ఎక్కువ అయిపోయింది, వర్షాలు ఎక్కువ పడి. పుష్కల్ కంపెనీ వాళ్ళ మందులు వాడిన నుంచి మరి అంత మంచిగా ఉంది సార్ మాకైతే. మీ కంపెనీకి మీకు అందరికీ దండాలు సార్. మీకు ధన్యవాదాలు సార్.
మీలాంటి రైతుల కోసమే మా కంపెనీ అనుక్షణం కష్టపడుతూ మంచి ఉత్పత్తులను అందిస్తానికి ఇంకా కష్టపడుతుందని తెలియజేస్తున్నాం సార్. ఇలా వస్తాం సార్.
సరే సార్, thank you.